పహల్గాం ఉగ్రదాడి తర్వాత అరేబియా సముద్రంలో అలజడి చెలరేగింది. ఈ ప్రదేశంలో క్షిపణి పరీక్షకు పాకిస్తాన్ నోటం జారీ చేయగా అంతకంటే ముందే భారత్ నౌకాదళం అత్యాధునిక మిసైల్ టెస్ట్ ని విజయవంతంగా నిర్వహించి దాయాది దేశానికి గట్టి హెచ్చరిక పంపింది. Guided missile destroyer INS Surat నుంచి క్షిపణి పరీక్ష విజయవంతంగా నిర్వహించినట్లు భారత నౌకాదళం వెల్లడించింది.
భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరిన వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పహల్గాం ఉగ్రదాడితో తర్వాత అప్రమత్తమైన భారత నౌకాదళం ఐఎన్ఎస్ సూరత్ నుంచి క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. Guided missile destroyer INS Surat తొలిసారి గగనతలంలో వస్తున్న లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించినట్లు నౌకాదళం వెల్లడించింది. ఈ మేరకు ఓ వీడియోను విడుదల చేసింది. సీ స్కిమ్మింగ్ టార్గెట్ను ఖచ్చితమైన సమన్వయంతో విజయవంతంగా ఛేదించినట్లు పేర్కొంది. సముద్ర మార్గంలో రాడార్లను తప్పించుకోవడానికి నీటిపై అతి తక్కువ ఎత్తులో వచ్చే డ్రోన్లు, క్షిపణులు వంటి వాటిని సీ స్కీమింగ్ టార్గెట్లుగా పేర్కొంటారు. ఐఎన్ఎస్ సూరత్ వివిధ రకాల మిలిటరీ ప్లాట్ఫామ్లతో కలిసి లక్ష్యాన్ని ట్రాక్ చేస్తూ ధ్వంసం చేసింది. ఇందుకోసం medium range surface to air మిసైల్ను వినియోగించారు. అటు విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియా సముద్రంలోకి వచ్చింది. ఉపగ్రహ ఛాయాచిత్రాలు దీనిని ధృవీకరించాయి. ప్రస్తుతం కర్ణాటకలో కార్వార్ పోర్టు సమీపంలో ఇది గస్తీ కాస్తోంది. మరోవైపు దాయాది దేశం కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. అందులో భాగంగా క్షిపణి పరీక్షలకు పాక్ సిద్ధమైంది. నేడు రేపు కరాచీ తీరం వెంబడి ఎకనామిక్ ఎక్స్క్లూజివ్ జోన్లో భూతలం నుంచి భూతలం పైకి క్షిపణి ప్రయోగాలు నిర్వహించేందుకు పాకిస్తాన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ పరిణామాలను భారత్ నిశితంగా పరిశీలిస్తోందని రక్షణ రంగ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు కాశ్మీర్లో ఉగ్రదాడి నేపథ్యంలో పలు నగరాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ముంబై నగరంలో పోలీసులు క్రమం తప్పకుండా రాత్రిపూట గస్తీ నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. సీనియర్ అధికారులు నిత్యం అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. Beach, 5 star hotels, railway స్టేషన్లు, షాపింగ్ మాల్స్, ప్రజలు ఎక్కువగా గుమిగూడే ప్రదేశాల్లో పెట్రోలింగ్ జరుగుతోంది.